బన్నీ బన్నీ ఇలా చూడు. బన్నీ బన్నీ ఇదిగో బన్నీ చూడు. బన్నీ బాబు ఎవరు రాలేదమ్మా, ఎవరి కోసం వెతుక్కుంటున్నావు? అక్క స్కూల్కి వెళ్ళింది, అన్నయ్య స్కూల్కి వెళ్ళిపోయాడు, ఎవరి కోసం వెతుకుతున్నావు? డాడీ లేడు, డాడీ డ్యూటీకి వెళ్ళాడు కదమ్మా, ఎవరు లేరే. బన్నీ బాబు ఇది చూడు. బన్నీ సాయంత్రం వస్తారమ్మా, ఎత్తుక్కుంటున్నావా? ఇచ్చుడు ఇచ్చుడు బన్నీ బన్నీ బాబు. ఇంకా అక్క ఇదిగో అక్క. చిన్ని చిన్ని అక్క ఇదిగో అని చిన్ని అని పిలిస్తే ఎలా చూస్తుందో.